ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న ఆవిడకి ఫోన్ చేస్తున్నాం మనము మన షాప్ నుంచి. ఈ కమ్మలు ఆవిడకి అందుతున్నాయి. ఆవిడ ఆన్సర్ ఇస్తుందో బిజీగా ఉందో తెలియదు, చూద్దాం.
హలో అండి.
హలో, హాయ్ అండి.
హలో అండి. చెప్పండి.
మీకు లక్కీ అండి, మీరు చాలా లక్కీ. మీకు ఫస్ట్ ప్రైజు కమ్మలు తగిలినాయి మీకు, చెవులీలు.
అవునండి.
అవును, మీరు షాపింగ్ చేసిన దానికి, మీరు టోకన్లు మన షాప్లో పర్చేస్ చేసిన దానికి టోకన్ రాసి మీ పేరు రాసి నెంబర్ రాశారు కదా.
అవునండి.
సో మేము లక్కీ డ్రా ఎత్తాము, ఫస్ట్ ప్రైజ్ మీకే తగిలిందండి. ఏ ఏరియా అండి మీది?
మాది రిఫ అండి. నేను రేపు పంపిస్తారా? నేను వేరే చోట ఉన్నాను, వేరే వాళ్ళ ఇంటికి వచ్చాము.
నో ప్రాబ్లం, ఇబ్బంది ఏ లేదు. మీరు ఏ టైం అయినా సరే మీరు చెప్పండి, మేము డెలివరీ పంపిస్తాం. ఓకేనా?
ఓకే, ఓకేనండి.
ఓకే అండి. ఫస్ట్ ప్రైజ్ మీ ఎస్ గోల్డ్ అండి, 22 క్యారెక్టర్లు, 2.5 గ్రామ్ ఉంటుందండి.
గోల్డ్ అండి, గోల్డ్ అండి.
ఓకే,
ఓకే, thanks అండి. రేపు ఫోన్ చేస్తానండి. రేపు ఉదయం పంపిస్తారు కానీ.
అలాగే అండి, తప్పకుండా మీరు మాకు లొకేషన్ అవి పెట్టండి, పంపిస్తాం మీ ఇంటికి. సో ఇప్పుడు సెకండ్ ప్రైజ్ లక్ష్మి అనే ఆవిడకి కాల్ చేస్తున్నా వాట్సాప్లో, చూడండి.
హలో.
హలో, నమస్తే అండి, షాప్ నుంచి ఫోన్ చేస్తున్నాను.
రెడ్డిప్రసాద్ గారు చెప్పండి. నమస్కారం.
నమస్తే అండి, నమస్తే. మీరు మన షాప్లో షాపింగ్ చేశారు కదా?
అవునండి.
అవునండి. ఏ ఏరియాలో అండి మీరు ఉండేది?
మేము మొహరట్లోనండి.
మోహరక్లో. సో మీకు ఒక సెకండ్ ప్రైజ్ మీరు గెలుచుకున్నారు, మొబైల్, సామ్సంగ్ మొబైల్ మీకు లాటరీ తగిలిందండి, లక్కీ డ్రా.
Thank you అండి.
ఓకే అండి, నో ప్రాబ్లం. మీ లొకేషను మీరు రేపు పంపిస్తాం మేము, ఈ రోజు కావాలన్నా పంపిస్తాం, రేపు కావాలన్నా పంపిస్తాం. ఓకేనా?
రేపు ఓకే అండి, రేపు పంపిస్తారా?
అవును, రేపు మార్నింగ్ పంపిస్తాం.
రేపు మార్నింగ్.
డ్రైవర్ తీసుకొచ్చి మీకు అందజేస్తాడు.
అలాగే, thanks అండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మీరు కాల్ చేసినందుకు.
అయ్యో పర్లేదండి,
రెడ్డి ప్రసాద్ గారు మీరంటే చాలా అభిమాని.
Thank you అండి, thank you so much.
సరే అండి, thanks.
So ఇప్పుడు మూడో ప్రైజు లేడీస్ పట్టీలు, ఈవిడ గెలుచుకునింది, పేరు లావణ్య. ఓకేనా? పట్టీలు, వెండి పట్టీలు. ఓకేనా? హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీ పేరు లావణ్యనా?
అవునండి.
ఓకే, ఏ ఏరియాలో ఉండేది మీరు?
మేము సన్నట్లోనండి.
సన్నత్. ఓకే అండి. సో మీకు లక్కీ డ్రాలో మూడో ప్రైజ్ మీరు గెలుచుకున్నారండి. మన షాప్లో రెడ్డిప్రసాద్ షాప్ అని మీరు షాపింగ్ చేశారు కదా, లక్కీ డ్రాలో మీరు వెండి పట్టీలు మీకు వచ్చినాయి.
అవునండి.
లాటరీ మూడో లక్కీ డ్రాలో మీరు గెలిచారు.
Thank you.
<laughs> అవునండి, మూడో ప్రైజ్ వచ్చింది మీకు.
Okay okay okay,
రేపు మార్నింగ్ పంపిస్తామండి. మీ Location, me house number పంపండి.
thank you.
రేపు మార్నింగ్ మీతో డ్రైవర్కి ఇచ్చి మేము పంపిస్తాం, మీరు అందజేసుకోండి.
Okay
ఓకేనా?
okay, ఓకేనండి, thank you.
తీసుకోండి. So ఇప్పుడు నాలుగో ప్రైజు 3 in 1 లైట్లు. ఓకేనా? With water proof, Japan, made in Japan.
హలో.
హలో, నమ్మలో రెడ్డిప్రసాద్ షాప్ లో షాపింగ్ చేశారు కదా?
అవునండి.
సిస్టర్, ఓకే. మీకు వచ్చి మీరు నాలుగో ప్రైజ్ మీకు తగిలింది సిస్టర్. నాలుగో ప్రైజ్ 3 in 1 torch లైట్లు మీకు వచ్చాయి సిస్టర్.
Thanks అండి.
మీకు రేపు మార్నింగ్ మీకు పంపిస్తాం సిస్టర్, సరేనా?
Okay okay.
Thank you sister, thank you.
Thank you.
Okay okay.
ఐదో నెంబర్ ప్రైజు పట్టుసారీ తగిలిందండి, జే భార్గవి. కానీ వాళ్ళు ఇండియన్ నెంబర్ ఇచ్చారు. ఇండియన్ నెంబర్ కరెక్ట్గా లేదు. మేము చాలా రకాలుగా ట్రై చేసాము. మీరు కూపన్ నెంబర్ చేసి నెంబర్ 42, కూపన్ నెంబర్ వచ్చేసి 42. ఆ 42 నెంబర్ మీరు కూపన్ తెస్తే ఈ పట్టుచీర మీరు తీసుకోవచ్చు. ఆరో ప్రైజు మా లక్ష్మి గారికి వచ్చిందండి, హిద్దేరిలో ఉంటారు. హలో, నమస్కారం అండి.
హలో. నమస్తే అండి.
మేము రెడ్డిప్రసాద్ షాప్ నుంచి ఫోన్ చేస్తున్నామండి. హలో, మేము రెడ్డిప్రసాద్ షాప్.
చెప్పండి. చెప్పండి.
రెడ్డి ఆరో ప్రైజ్ చుడిదార్ డ్రెస్ మీకు లాటరీలో వచ్చింది. సో మీ అడ్రస్ మేము పంపిస్తామండి. ఓకే.
ఓకేనండి.
ఓకేనమ్మా.
Thanks అండి. ఎప్పుడు పంపిస్తే ఎప్పుడండి?
రేపు.
రేపు పంపిస్తారమ్మా. ఒకసారి మీ లొకేషన్, మీ అడ్రస్, ఈ నెంబర్ పెట్టండి, వాట్సాప్ పెట్టండి, మీకు పంపించేస్తామండి.
ఓకేనండి, సరేనండి.
ఓకే అమ్మా, thank you.
ఏడో prize smart watch with Bluetooth తగిలింది ఆవిడకి. ఆమెకి కాల్ చేస్తున్నాం.
మేము రెడ్డిప్రసాద్ షాప్ నుంచి ఫోన్ చేస్తున్నాం మీకు.
నమస్తే అండి.
లక్కీ లాటరీలో లక్కీ లాటరీలో మీకు ఏడో prize smart watch with Bluetooth
చెప్పండి.
lucky draw తగిలింది.
లక్కీ డ్రా తగిలిందండి మీకు.
అవునండి, మా ఫ్రెండ్ ఉంది కదా. ఓకేనండి.
ఓకే అండి, thank you. Okay, ఇదన్నమాట ఈ 7 ప్రైజులు మన వాళ్ళు ఇప్పుడు లక్కీ డ్రాలో మన 7 మంది తెలుగు వాళ్ళు మొత్తం క్రిస్మస్ ధమాకా ఆఫర్తో 15 గిఫ్ట్తో మీ ముందుకు వస్తున్నాం. నెక్స్ట్ ఒక 3-4 డేస్లో మీకు అప్డేట్ ఇస్తాం. ఓకే, సో 50 రోజులు ఉంది. 50 రోజుల్లో మీకు ఎవరికైనా సరే మీరు పర్చేజ్ చేస్తే 25 దినాలకు లక్కీ డ్రా మీ గోల్డ్ కానీ మొబైల్ కానీ ఇంకా అన్ని ఐటమ్స్ చెప్తాం మేము. దాన్ని బట్టి మీకు ఏదైనా తగలొచ్చు. మీకు అందుబాటులో మీకు నచ్చిన వస్తువులే మీకు నార్మల్ రేట్స్లోనే ఏదైనా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈవెన్ మొబైల్స్, ఎనీథింగ్ ఏదైనా మన షాప్లో. Thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్, బహ్రెయిన్.